Welcome to AP News. Shri Sathya Sai జిల్లా తనకల్లు మండలం పరిధిలో ఈరోజు తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి సాయిబాబా ఆలయం వెనుక భాగాన పిడుగుపడి ఆలయం ఆవరణ ప్రాంగణంలో పెద్ద బండరాయి పూర్తిగా చీలికలయ్యింది. ఈ పిడుగుపాటు సమయంలో సాయిబాబా ఆలయం ప్రక్కనే ఆలయ పూజారి ఇల్లు ఉండడంతో పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పిందని, ఆ పూజారి కుటుంబంతో సహా నిద్రిస్తున్న సమయంలో పెద్ద శబ్దం రావడం గమనించి చుట్టుపక్కల వారు ఇంటిలో నిద్రిస్తున్న పూజారికి తెలిపారు. సాక్షాత్తు ఆ భగవంతుడు సాయిబాబాని ఆలయ పూజారి కుటుంబాన్ని రక్షించాడని ఈ వీడియో దృశ్యాలను చూసి గమనించవచ్చు.
శవం లేదు. బచ్చమ్మ పిల్లలు వచ్చేసారు చూడు ఇప్పుడు. వాళ్ళకి ఎట్లా తెలిసింది?
లేచి కరెక్ట్గా నిలబడుకున్నాడంట అది పడినప్పుడు వాకిట్లో.
పన్నెప్పుడా?
ఆ, ఆ.
చూసింటాడు.
తెల్లారుజాము పడింది అయితే.
4.
4:20 కాడం కల్లా అప్పుడు ధమా అనలేదా?
అవునులే, ఒకసారి అనలే, నేను ఆటికి అనుకున్నా ఏడో పడి
యాడ పడింది అనుకుంటుంది
వాచ్మెన్ లేచి బీడి
ఉంటుందిరా పిడుగు,
నేను కూడా.
తాగుతున్నాడంట ఆడ నిలబడుకోండి వాకిట్లో.
ఏడో పిడుగు పడి ఉంటుందిరా అని.
కాదు బా, లేచిన నేను కూడా.
వాచ్మెన్ మీద పడిపోయింటే
నేను కూడా లేచిన. ఏం ధమాలనే పడింటుంది, ఆడో తన దూరంగా పడింటుంది అనుకున్నా. యాడ దేవుని మీద పడింది డైరెక్ట్.
ఏం దేవుడే కాపాడాడేమో జనాలన.
చట్టపోయినా, చట్టపోయింది, పైపు చట్టపోయింది.
అది పిడుగు పెట్టి ఆ గోపురం ఏందో
దేవుడు ఉన్నాడు, లాక్కున్నాడు.
పగిలిపో.
అది కాదులే, ఆడ
అదేలే, అదే అదేలే తప్ప.
దాంట్లో లోపలికే ఇది.
లోపలిది వాళ్ళ ఇంటి ముందర అన్నీ ఉన్నాయి తల్ల.
పచ్చడి పచ్చడి.
పొగ వచ్చిందంటే చాలా. ఆయన కూడా తెస్తా పొగ.
గుడి
వాళ్ళు కూడా లేచింది.
హలో, చెప్పు డాడీ.
ఆ గుళ్ళో ఉండే పీసులు మీ ఇంటి కాడికి వచ్చి పడినాయక
ఆరు వరకు వచ్చేసినాయమ్మా. బయటకు కిందకి అంతా వచ్చేసింది నీళ్ళు.
అంటే మీరు చూస్తారా పడే టైం ఏమన్నా?
ఉండు డాడీ, చెప్తా.
సార్ మేల్కొని ఉండే.
వీడియో కాల్ చేస్తా.
అవునా? కనిపించినా మీకు పడేది ఏమన్నా చూస్తారా?
లైటింగ్ కనిపించింది అంతే.
అవునా?
సరే.